నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నూట యాభై గాంధీ జయంతి వేడుకలు పురస్కరించుకొని తూర్పు వీధిలోని కలివేలమ్మ దేవస్థానానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పట్టణంలోని తూర్పు వీధిలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ.
అన్నా, అటు సైడ్ వెళ్ళిపోండి మీరు, అటు సైడ్ వెళ్ళిపోండి, ఇటు సైడ్ రావాకండి, అటు సైడ్ వెళ్ళిపోండి. ఇటు చూడు.
విజయదశమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన గాంధీ జయంతి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు గాంధీ మహాత్ముడని, జాతిపితని, అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మన యొక్క తరతరాలకు నిలబడే విధంగా ఆయన ఎంచుకున్నటువంటి మార్గము సత్యము, అహింస, ఈ రెండు ఆయుధ ఆయుధాలతోనే ఆయన ఎన్నో ఉద్యమాలు కూడా చేసి మంచి పేరు ప్రతిష్టలు చెందినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క మన భారతదేశంలోనే కాకుండా మన జాతినంతా కూడా ఆయన ఉద్యమ బాట పట్టిస్తూ ఒక ఉద్యమకారులుగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ స్వాతంత్ర సమరయోధులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీకే చెందుతుంది. అదేవిధంగా ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, సత్యాగ్రహం కావచ్చు, క్విట్ ఇండియా అనే రెండు ఉద్యమాలతోటి ఆయన ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క జాతినంతా కూడా మేల్కొలిపి ఉద్యమంలో స్వాతంత్ర్య స్వాతంత్ర్య సమరయోధులుగా తీర్చిదిద్దుతూ స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన యొక్క ప్రముఖ పాత్ర అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన యొక్క పేరును ఎప్పటికీ మర్చిపోకుండా మనం కూడా మన పట్టణాల్లో కూడా మహాత్మా గాంధీ రోడ్డు అని, మహాత్మా గాంధీ నగర్ అని ఈ విధంగా ఆయన మర్చిపోకుండా ఆయన యొక్క స్మృతులు కూడా మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవడానికి మనం కూడా అదే బాటలో నడుస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
ప్రజలకి అక్టోబర్ రెండు గాంధీ జయంతి మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్ఆర్ నాయుడు బీజేపీ ఇన్ఛార్జి, అదేవిధంగా జనసేన నాయకులు అందరం కలిసి ఈరోజు మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పాత బస్టాండ్లోని లైబ్రరీ పక్కన జరుపుకుంటున్నాం. ఈ లైబ్రరీ పక్కనుండే ఈ విగ్రహానికి ఈ చోటుకు ఒక ప్రత్యేకత ఉంది. మహాత్మా గాంధీ వెంకటగిరికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఆయన స్వేద తీర్చుకున్న ప్లేస్ కాంపాలెం ఒకటి, సెకండ్ ఇది. కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం కార్యక్రమం గాంధీ జయంతి వేడుకలు చేస్తే ఇదే ప్లేస్లో ఎన్నుకుని మేము చేస్తాం ప్రతిసారి. ఈ స్థల ప్రాముఖ్యత అటువంటిది. అదేవిధంగా మన అందరికీ తెలుసు గాంధీ మహాత్ముడు ఏ విధంగా పోరాటం చేసి స్వాతంత్రం సంపాదించాడు. అహింస సత్యం అనే ఆయుధాలను ఉపయోగించి బ్రిటిష్ వారిని ప్రాణదోలిన మహా వ్యక్తి మన గాంధీ మహాత్ముడు. ఆయన ఒక పుస్తకం రాసుకున్నాడు, ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ అని. అంటే అతని జీవితంలో అతను చేసిన అనుభవాలు, చేదు అనుభవాలు, గొప్ప విషయాలు, ఇతర నాయకులతో పంచుకున్న విషయాలు అన్నింటిలో దాంట్లో ఆయన స్పష్టంగా ఆయన చేతుల్లో జైల్లో ఉండి రాసిన బుక్ అది. దాంట్లో మనం నేర్చుకోవాల్సింది, ప్రజలు గ్రహించాల్సింది ఒకటి, ప్రతి మనిషి తప్పనే చేస్తాడు. గాంధీ మహాత్ముడు కూడా చిన్నతనంలో దొంగతనం చేశాడు. ఆ దొంగతనాన్ని వాళ్ళ ఉపాధ్యాయుడు, వాళ్ళ గురువు ఇది తప్పు నాయన అంటే వెంటనే దాన్ని సరిదిద్దుకున్నాడు. అంటే ప్రతి మనిషి జీవితంలో తప్పు చేస్తారు, దాన్ని సరిదిద్దుకోవటంలోనే గొప్పతనం ఉంది, అదే నిజాయితీ అని నిరూపించే బుక్ ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్లో మెయిన్గా కనబడుతుంది. కాబట్టి ప్రజలందరూ తప్పు చేసి ఆ తప్పును దిద్దుకొని మంచి భవిష్యత్తుని, అదేవిధంగా పది మందికి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా మన సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలనేదే గాంధీ యొక్క సూక్తులు. కాబట్టి ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఈ సూక్తులు మనం తెలుసుకొని, అదేవిధంగా మనం ప్రజలతో మెలిగి, అదేవిధంగా అహింస సత్య మార్గాలు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజు ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ మన లైబ్రరీ దగ్గర మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు గాంధీ జయంతి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి వచ్చారు.
అన్నా వెంకటేశ్వర నాకు వెనక్కి.
గాంధీ జయంతి అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మన రాష్ట్రంతో పాటు దేశాలు కూడా గాంధీ జయంతిని అనేది సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే గాంధీ లేనిదే మనకి ఈ రోజు ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, అలాగే ఈ స్వేచ్ఛగా జీవించే తత్వం కూడా వచ్చి ఉండదు. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం అనేది తీసుకొచ్చారు. సో గాంధీ జయంతి రోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, పెద్దలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా వెంకటగిరి నియోజక ప్రజానీకానికి విజయదశమి దసరా శుభాకాంక్షలు. ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు గాంధీజీ సంకల్పం ఏదైతే ఉందో అది పాటించేది కూటమి నాయకులు మాత్రమే. దానికి ఉదాహరణ మనకు రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోట నుంచి స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దాని ఉద్దేశం అది గాంధీజీ సంకల్పం. ఎందుకంటే గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి, పట్టణాలు పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్లో గాంధీజీ ఉన్నారు కాబట్టి దాన్ని ఆచరణలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూటమి నాయకులు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం.
దాంతో భాగంగానే స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కింద ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇచ్చి అందరూ మరుగుదొడ్లు నిర్మించుకోండి అని చెప్పినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ ఆ రోజు చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వల్లనే అన్ని కూడా సాధ్యమైందని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో మనందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. అదేవిధంగా స్వరాజ్యం కోసం ఆయన పాటుపడినటువంటి పరిస్థితుల్లో ఆయన సంకల్పంగా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ డిసెంబర్ నెలలో దేశవ్యాప్తంగా గాంధీజీ సంకల్ప పాదయాత్రను చేపట్టడం కూడా జరిగిందని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఎవరైతే మనకి నాయకులు ఉన్నారో వాళ్ళ ఆదర్శాలని అన్నింటినీ కూడా అమల్లో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు కూటమిలో ఉన్నారని చెప్పి అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
సందర్భంగా సోదరులు కూటమి ప్రభుత్వంలో బీజేపీలో ఉన్నటువంటి నాయకులు నాయుడు గారు, అదేవిధంగా ఉన్నటువంటి సోదరులు సోదరులు కూడా అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజు మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు మనం స్వతంత్రంగా తిరుగుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వతంత్రంగా తిరగలుగుతున్నాం, అన్నీ చేసుకోగలుగుతున్నాం. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు దానిలో వాళ్ళందరికీ కూడా మనం హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మహాత్ముల్ని తలుచుకుంటూ అందరి మనసుల్లో కూడా చిరకాలం ఎప్పుడు గాంధీజీ నిలిచిపోవాలని చెప్పనేసి కూడా కోరుకుంటూ సెలవు.